వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో శనివారం రోజున సరస్వతి దేవి సన్నిధిలో వందే మాతరం ఫౌండేషన్ వాలంటీర్ జ్యోతుల చేతుల మీదుగా కొత్తగా పాఠశాలలో చేరిన ప్రథమ తరగతి విద్యార్థులతో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు G Karunakar, complex head master K Padmalatha, ఉపాధ్యాయులు T Aruna, R Padma, Y Pranitha, Praveen, B Rajinikanth, D Vijay Kumar, Rama, Shyam, Sridevi, Raju, Raghu, Kumar తదితరులు పాల్గొన్నారు.
నమః. రండి, ఒక్కొక్కళ్ళు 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 మేడం రాయండి. ఓం శ్రీ సరస్వతి నమః అని రాసి వాళ్ళతోటి ఓం అనేది ఒకటి రాయిస్తారు.
ఓం శ్రీ సరస్వతే నమః. రాస్తా.
ఓం.
రెండు మూతలు మీద.
పైన కూర్చోద్దే, నిలబడాలి.
నేను పడతారా?
నయన్ కింద పడతావు.
వద్దు, అది ఎక్కకండి. కొంచెం పెట్టాలా సార్?
కలశం మీద ఉండేది కనిపించాలి.
మేడం ఎట్లా దిద్దుతే అట్లా దిద్దాలి మీరు.
ఇట్లా ఇట్లా పెట్టు. అట్లా అను. ఓం.
ఓం ఓం
ప్రతీక్ రెడ్డి అటు చూడు.
ఓం ఓం
చప్పట్లు కొట్టంటారా మీరు?
చప్పట్లు కొట్టండి.
ఓం. చప్పట్లు కొడితేనే చాక్లెట్లు. రోజు స్కూల్కి రావాలి మంచిగా, మంచిగా చదువుకోవాలి. ఓం
ముగ్గురు మేడం, సారు, మా సారు ముగ్గురు పట్టేట్టు చేయాలి.
పట్టుకో.
ఓం అని అది దిద్దిచ్చేది రాదు, దిద్దిచ్చేది రాదు.
ఓమను ఓమను
ఇది ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్.
అనరా. ఓం పడుతుంది.
శ్రీకి అదృష్టం.
ఓం
మీరు రండి, మీరు కూడా ఇటు
ఒక్కొక్కరు
ఓం
మేడం, కొంచెం ముందటికి రండి.
దిగటం
ఓం.
మేడం ప్రసాదం ఇవ్వడానికి రెడీ.
ఉన్నారు కదా, ఆడ పట్టుడు
అందుకే ఇస్తలేరు.
మరి అసలే భయపడుతుంటే
ఇద్దరిద్దరు తీసుకెళ్తారు
రండి మేడం, మీరు రండి.
బుగ్గులు వెళ్ళండి. ఇద్దరిద్దరు వెళ్తే తర్వాత మీరు.
పట్టుకో మేడం. ఒకరు అబ్బాయి అబ్బాయి ఒకరు తీసుకోండి అక్క తర్వాత.
ఇంత ముందుకు
సార్ అండి.
అల్కా ఇటు తిప్పండి, కన్ఫ్యూజ్ వద్దా?
మేడం ఇటు చూడండి లలిత మేడం.
అమ్మవారు కనిపించాలి.
చిన్న ఇటు ఇటు రామ్మ.
తొందరగా చూస్తారా తొందర
సార్ వెళ్ళారు రజనీకాంత్ సార్.
ఇది తీసుకోండి మేడం, లలిత మేడం ఇది తీసుకోండి. మీరు ఇటు చూడమంటే చూస్తారు సార్. ఈ మేడం అయిపోయింది.
మేడం మీరు చక్కగా పెట్టండి ఒకసారి ఒక ఫోటో కోసం. ఆగండి మేడం, సార్ అటు.
నిల్చోబెట్టరా అమ్మాయిని మరి?
నిల్చోబెట్టండి మేడం.
నువ్వు నిలబడు నాన్న, నిలబడు.
నిలబట్టరా, నిలబడు.
అవును మేడం, బాగా వంగుడైతాను.
జరుగు నాన్న, నువ్వు జరుగు.
ఏ నువ్వు జరుగురా.
మూడు సార్లు
మీ మీదనే పడతాయి పడతాయి.
అందరూ డైరెక్టర్ గారు
లేదు మేడం.
ఓ
సార్లు అవపడ్డట్టు ఉండండి రా నాయన.
సార్ ఒళ్ళ కూర్చోండిరా.
చిన్న నువ్వు ఇటు జరుగు.
సార్ ఒడిలో కూర్చోరా.
మేడం నేను కూడా ఇటు ఉంటా, ఆగండి ఇక.
సార్ ఒళ్ళో కూర్చో.
వస్తా అవపడతానా సార్? ఉంటారా? నేను వస్తానా?
కూర్చుంటే అవపడతాడు.
ఇక్కడ కూర్చోండి.
ఆ మెట్టు మీద కూర్చో.
మెట్టు మీద
ఇక మీ
ఇది మీరు
రండి సార్, అందరు రండి. రఘు సార్, సన్యా సార్ రండి ఇక్కడికి.
నీదేది నువ్వు పెట్టుకోలే నీది
ఇది నాన్న
బాగా తీయండి సార్.
కాలే వీళ్ళిద్దరు కూడా
ఈసారి బాగా ఇట్రా సార్ ఇటు కనబడతాడు.
అందరం మన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇచ్చిండ్రా?
ఇట్లా
రమా మేడం మీరు ఇచ్చిండ్రా?
సార్ వీళ్ళిద్దరు మిగిలిపోయింది.
సన్యా సార్ రండి సార్, రండి.
ఇచ్చిన వాళ్ళకి కాదు, కొత్త వాళ్ళకు.
ఇద్దరు అమ్మాయిల ఇటు రఘు సారు వీళ్ళు కవర్ అవుతారు.
ఇద్దరు.
భలే చేయిస్తాను సార్. ఆచార్య సార్ అక్షరాభ్యాసం.
హనుమంతుడు కూడా వచ్చిండు.
ఎక్కడ హనుమంతుడు కూడా వచ్చిండా?
సార్ రండి. శ్యామ్ సార్ రండి.
ఈ అమ్మాయి కూడా
శ్యామ్ సార్ మీకోసమే ఒక అమ్మాయి ఖాళీ
అగో సార్ వస్తాను, శ్యామ్ సార్.
సరే
ఉంది, రండి.
ఇంకొక అమ్మాయి ఉన్నది, రండి సార్.
రండి సార్ పైకి సార్.
ఈ అమ్మాయికి పెట్టియండి అక్షరం. కొంచెం మీరు తల కొద్దిగా
అయ్యో అరే అలా ఉరకకురా. మన బియ్యంది తలపెట్టినావు కదా
మూడు సార్లు
సార్, కొంచెం తల పైకండి సార్. భలే చేసిండ్రు సార్, సక్సెస్. మీరు ఏదో ఒకటి మాట కట్టుకుంటే విజయ్ కుమార్ సార్ భలే
మేడం ఒకసారి పిల్లలు ముందు ఉంటారు వరుసగా, మనందరూ వెనక్కి.
ఒకసారి కూర్చోండి అనండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయ దేవీం సామం పాతు సరస్వతి.
రాజా రాజా
జ్ఞానానంద మయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే.
కార్తీక్, కార్తీక్ అదే లోపల లేదు.
మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క క్లాస్లో ఉండాలి.
బయటికి రాకుండా చూడండి.
ఉంటారు.
Glass glass glass.
చిన్న వస్తాను. ఓకే, కొద్దిగా అక్షింతలు పెట్టు. పసుపు కొద్దిగా కనిపించాలి పిల్లలు ఉరకాలి కొద్దిసేపు. ఇక
మన దగ్గర ఉన్న రైస్ తీసుకోపో, ఆ రూమ్లో ఉంటాయి.
రూమ్లు ఉంటాయి, ఇప్పటి రూమ్లు.
ఒక ప్లేట్లో తీసుకొని వెళ్ళు తొందరగా.
సరే, కొంచెం పసుపు కుంకుమ ఇవ్వాలి దాకా వస్తాను.
ఫస్ట్ పట్టుకురా.
ఉన్నాయి ఉన్నాయి.
వద్దుదారా.
ఒక రైస్ చాలు రజనీకాంత్.
వీడియో
చంద్రాయం దేవ్యాయం శ్రీప్రాద్రీం గృహలక్ష్మీ రాశిప్రయాం కేతయా మాతృం పితామహే మాతృ అభిప్రదక్షిణాకరి ప్రియా పరిపాలయ. నమస్కారం చేయండి.
గణేష్ గణేష్
మేడం మీరు జరగరా?
అట్లా వెరీ గుడ్. ఒక్కొక్కరు రాని నువ్వు.
అక్కడే ఉంది ఫస్ట్.
కాదు, ఇదే కుంకుమ, ఇదే కుంకుమేనా?
తొందరగా పోయిరా మీరు.
ఓ.
శివ పోరా శివ.
ఇగో.
మళ్ళీ దండం పెట్టుకోలే, దేవుని దగ్గర పెట్టి దండం పెట్టుకో, దండం పెట్టుకో.
పిల్లలు దండం పెట్టుకుంటారా?
చాలా
నయన్
పోరా నయన్.
ఇసురైతే కొంచెం దగ్గర పెట్టండి నాన్న.
రా.
హిమా ఇంకొక కొంచెం సైడ్ వచ్చేసాను.
రండి.
పూస ఆద్య ఆద్య లేనా? ఆద్య
రాజ్కుమార్
రా.
ఆద్య లే.
రాజ్కుమార్
ఇవాళ తక్కువ వచ్చింది. ఆద్య అయిపో.
అన్నికా రాజకుమార్
వెరీ గుడ్.
థర్డ్ క్లాస్ వాళ్ళు కూర్చోండి మళ్ళీ. రష్మిక వెళ్ళు. ఇట్రా.